ఇప్పుడు అర్థం కాదులే. ఇంతకీ ఎంతవరకు వచ్చింది చూపించడం?
ఏంటి ముసల్దాని కౌంటర్సు? ఇప్పుడు నేనిస్తా. ఇప్పుడే మొదలైంది.
ఎక్కువ చూపించకమ్మా, పాడైపోతాయి. సర్లే, వెళ్ళి పని చూసుకో.
Okay madam.
మీరు ఒకసారి పైకి రండి.
ఈవిడికేంటి ఇంత పొసెసివ్నెస్? నేనేదో దీని బాయ్ ఫ్రెండ్కి లైన్ వేస్తున్నట్టు. మేడం ఏంటి అవినాష్ని మీరు అని పిలుస్తుంది? ఫోన్ ఎలా ఆపరేట్ చేయాలో నేర్పినా తప్పేనా? మోం పగిలిపోద్ది. ఆ ఎదవన వాపి అసలేం జరుగుతుందో చెప్పు.
నీకు ఇంకా క్లారిటీ రాలేదా?
ఏం క్లారిటీ?
మనోడు పైకి వెళ్ళాడా?
ఆ వెళ్ళాడు. అయితే
మనోడికి మామూలుగా ఉండదు.
అర్థమయ్యేలా చెప్పి చావు.
చెప్పరా చూపించరా?
ఏం చూపిస్తావు?
నీకు బీపీ షుగర్ ప్రెగ్నెన్సీ అలాంటివి లేవు కదా, అయితే రా. రండి, షో స్టార్ట్ అయింది.
ఒసేయ్, నీ మీద ఒట్టే, నా మనసులో నువ్వు తప్ప ఇంకెవరు లేరే. నా మాట నమ్మమ్ము,
నమ్మొచ్చా
తప్పకుండా నమ్మచ్చు. ఈ జన్మకి నువ్వే నా భార్యవి, సరేనా?
అంటే ఇంకో జన్మలో వేరే అమ్మాయి కావాలా?
నీకు అనుమానం పిచ్చి బాగా ముదిరిపోయింది. దీనికి నా దగ్గర మంచి మందు ఉంది తెలుసా? ఇట్రా చెప్తా. ఏయ్ ఇట్రా.
చాలండి, ప్రతిసారి ఏదో ఒకటి చెప్తారు. వదలండి.
క్లారిటీ వచ్చిందా?
బాగా.
అమ్మయ్యా, ఇప్పుడు నాకు ప్రశాంతంగా ఉంది.
ఏంటి దర్శనాలు అయ్యాయా?
ఇప్పుడే అలా ఇలా వస్తున్నాం.
ఏంటి ఇదంతా మీకు ముందే తెలుసా?
ఫస్ట్ దర్శనాలు మాకే. ఇన్ని రోజులు చెప్పుకోలేక చచ్చామనుకోండి.
కత్తిలాంటి ఫిగర్ని నేను ట్రై చేస్తుంటే పడకుండా ఆ ముసలిదానికి ఎలా కనెక్ట్ అయ్యాడు?
హలో, కత్తి లేదు సుత్తి లేదు, ఇప్పుడే కదా చూసావు. ముందు ముందు ఇంకైనా దర్శనాలు ఉన్నాయో ఎవరెవరికి ఉన్నాయా?
ఇది మీకు కాకుండా ఇంకెవరికైనా తెలుసా?
ముచ్చటగా మూడో మనిషి మీరే.
ఇదిగో మీకు విషయం చెప్తాను, జాగ్రత్తగా వినండి.
ఏంటి?
మర్చిపోండి, మీరు అసలు మర్చిపోండి.
ఎలాగే మర్చిపోయేది? మీరిద్దరూ వాడికన్నా తేడాగా ఉన్నారు.
మీరు చూసే వరకు మాకు అలాగ అనిపించింది. ఇప్పుడు మీరు చూసారు కదా, మాకు కూడా రిలాక్స్ రిలాక్స్. అట్టుపండు అలాగే ఉంది.
మలేష్, రే మలేష్, మల్లేష్.
Hard disk miss అయిందా?
అదే వెతుకుతుంది. నైమిల్రా.
ఏం మాట్లాడు రాగిణి?
లాకర్లోనే పెట్టాను సార్. కీ కూడా నా దగ్గరే ఉంది. కానీ అది ఎలా?
అందులో ఎంత సీరియస్ మ్యాటర్ ఉందో నీకు తెలుసా? ఏం అబ్దుల్లా, దానికోసం 50 కోట్లు ఖర్చు పెట్టాం. ఎవరు?
ఎవరు లేదు సార్.
ఎవరు?
సార్,
ఎవరితోనైనా డీల్ కుదుర్చుకున్నావా?
sir please believe me sir, నిజంగా నాకేం తెలీదు
అబ్దుల్లా, కొంపతీసి కాశీ. ఓయ్!
విజయ్, విజయ్ ఆగు.
నిజం చెప్పు.
sir. Please sir, please please.
చెప్పకపోతే ఇప్పుడే చంపేస్తా.
తెలియదని చెప్తుంది కదా ఆడపిల్ల. తప్పు సార్, వదిలేయండి.